మిత్రులారా, వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు చేస్తూ, బిల్లు సవరణ చేస్తూ చట్ట రూపంలో తీసుకొచ్చి ఈరోజు ముస్లిం సాంప్రదాయ ఆస్తులను మొత్తం కూడా దోచుకు తిని పెట్టుబడిదారులకు పెట్టాలని చెప్పి ఈరోజు కుట్రపూరిత వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి బీజేపీ యొక్క రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఆ యొక్క బిల్లును ఈ వేదిక ద్వారా మాలమహానాడుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మనం గమనిస్తే బీజేపీ ఎప్పుడైతే పరిపాలన తను కొనసాగిస్తా ఉందో మొట్టమొదటిగా వారి దృష్టి మొత్తం దళితుల మీద, మైనార్టీలలో, ముస్లింల మీద ప్రధానమైనటువంటి లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. విభజించి పాలించాలనుకుంటూ మన మధ్యన అనేకత తీసుకొస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన నలుగురు పిల్లలు కోల్పోయి త్యాగం చేసి ఈ సమాజానికి హక్కులు, ఈ వర్గాలకు హక్కులు ఎలాగైతే రాజ్యాంగం ద్వారా ఇచ్చిందో ఆ రాజ్యాంగం యొక్క హక్కులు మొత్తం పూర్తిగా కొల్లగొట్టాలని చెప్పి ఒక కుట్రపూరిత ఆలోచనతోనే వాళ్ళు రావడం జరిగింది. ఇది ఈరోజు పది సంవత్సరాల క్రితమో పదిహేను సంవత్సరాల క్రితమో వచ్చినటువంటి ఆలోచన కాదు. సుమారు యాభై సంవత్సరాల క్రితమే ఈ అంశాల మీద వాళ్ళు దృష్టి పెట్టి చిన్న చిన్నగా వాళ్ళు నరుక్కుంటూ నరుక్కుంటూ ఈరోజు ఈ స్థాయికి వాళ్ళు చేరుకోవడం జరిగింది. ఒక పెద్ద యజ్ఞమే బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. దాన్ని మనం గుర్తించలేకపోయినాం. మన అనైక్యత వలన ఈ రోజు బీజేపీ పాలకులు మొత్తం కూడా మనకు ఉన్నటువంటి రక్షణ చట్టాలని, హక్కుల్ని మొత్తం కూడా కొల్లగొట్టుతున్న పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉంది. సిఏఏ ఎన్ఆర్సీ పేరుతోటి మనల్ని తీవ్ర ఇబ్బందులు గురి చేసిండ్రు. త్రీ సెవెంటీ ఆర్టికల్ ద్వారా మన మీద దాడి చేసడం జరిగింది. అదేవిధంగా తలకు తలకు బిల్లు, తలకు త్రిపుల్ తలాక్ బిల్లుతో కూడా మన యొక్క హక్కులు కూడా పూర్తిగా మన సాంప్రదాయక హక్కులు మొత్తం కూడా కొల్లగొట్టబడుతుంది. ఈ రోజు పరిస్థితి చూస్తే మనకు తరతరాలుగా ఏదైతే దేవుడు మాన్యంగా ఉన్నటువంటి వివిధ మతాలకు సంబంధించినటువంటి మఠాల భూములు కావచ్చు, అదేవిధంగా గుడి స్థలాలు కావచ్చు, వారి యొక్క వేల ఎకరాలు ఉన్నప్పుడు కూడా అదే రకమైనటువంటి సాంప్రదాయక ఆస్తులు ఉన్నటువంటి ముస్లిం వక్ఫ్ బోర్డ్ ఏదైతే ఆస్తులు కలిగిందో ఈరోజు ఆస్తులు మొత్తం కూడా కొల్లగొట్టకూడదని చెప్పి ఈరోజు చట్టం తీసుకొచ్చి ఆ చట్టంలో ముస్లింలు లేకుండా చేసేటువంటి పరిస్థితి ఈరోజు తీసుకొస్తున్నటువంటి దాపుడు కనబడతా ఉన్నాం. దయచేసి వీటిని అన్నింటినీ మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దీని లక్ష్యం ఒకటే, ఆర్ఎస్ఎస్ అనేది వంద సంవత్సరాల ఏర్పాటు సెలబ్రేషన్ లో భాగంగా ఈ రోజు ముస్లింని, దళితుల్ని ఈ దేశం నుంచి మనం వెలివేయబడాలని చెప్పి ఒక కుట్రపూరిత ఇంతకు మనం